సో 2025లో మీరు గనక ఇంటర్నేషనల్ స్టూడెంట్ అయితే గనక canada లో ఈ 6 రూల్స్ కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. ఎందుకన్నట్టంటే ఇవి మీరు గుర్తుపెట్టుకోకుండా ఏమన్నా చేశారు అన్నట్టంటే మీరు ఇబ్బంది పడతారు. ఓకే, సో ఈ వీడియో ఏంటి అన్నట్టంటే స్పెషల్లీ ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ కోసం చేస్తున్నాను అనమాట. సో చాలామందికి తెలిసే ఉంటాయి రూల్స్ మారుతున్నాయి అది ఇది అని చెప్పేసి. కాకపోతే మళ్ళీ ఒకసారి ఈ 6 రూల్స్ గురించి ఒక రీక్యాప్ ఇస్తున్నాను అనమాట. సో మీరు కనుక మీకు తెలియకపోతే కనుక ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. చూసిన తర్వాత ఎంతో కొంత ఏదో ఒకటి నేర్చుకుంటారు మీరు. హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? So welcome back to my channel. మీరు కనుక ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదు అనుకుంటే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా ఒక్కసారి అట్లా రౌండ్ వేసి వచ్చేసేయండి. సో ఈ వీడియోలో ఏంటి అంటే మనం స్పెసిఫికల్లీ ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ గురించి మాట్లాడదాం. అండ్ 2000 మేజర్ చేంజెస్ ఏంటో ఇక్కడ వేసాను చూడండి ఒకసారి.
6
సో బేసికల్లీ ఈ 6 చేంజెస్ అనేటివి మనకి ఇప్పుడు 2025లో క్లియర్గా కనిపిస్తాయి. ఓకే, సో మనం ఒక్కొక్క దాని గురించి కూడా మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ మనం ఈ 6 చేంజెస్ ఏంటో చెప్తాను నేను మీకు. ఫస్ట్ వన్ ఏంటి అన్నట్టంటే post graduate work permit eligibility criteria. Okay, second ఏంటి అన్నట్టంటే off campus working hours restriction. Okay, ఇది సెకండ్ పాయింట్, వాళ్ళు సెకండ్ మేజర్ చేంజ్ చేసింది. సో థర్డ్ పాయింట్ ఏంటి అన్నట్టంటే పోస్ట్ గ్రాడ్యుయేట్ వర్క్ పర్మిట్స్కి ఏదైతే ఫ్లాగ్ పోల్ చేసే వాళ్ళ ముందు అది ఆపేశారు ఇప్పుడు. సో ఫోర్త్ వన్ ఏంటి అన్నట్టంటే termination of student direct stream అనమాట. ఇది వాళ్ళు తెచ్చిన ఫోర్త్. సో ఫిఫ్త్ పాయింట్ ఏంటి అన్నట్టంటే స్పౌజల్ ఓపెన్ వర్క్ పర్మిట్ కోసం న్యూ రూల్స్ పెట్టారనమాట వీళ్ళు. ఓకే, ఇది ఫిఫ్త్ పాయింట్. ఇంకా సిక్స్త్ వన్ ఏంటి అన్నట్టంటే స్టడీ పర్మిట్ కోసం కొత్త రూల్స్ పెట్టారు వీళ్ళు. ఓకే, సో ఇవి ఏంటి అన్నట్టంటే ఈ 6 మేజర్ చేంజెస్ అనమాట. సో ఒకవేళ మీరు ఇంటర్నేషనల్ స్టూడెంట్ అయితే కనుక ఖచ్చితంగా ఈ వీడియో చూడండి. ఎందుకు అన్నట్టంటే ఇది మీకు చాలా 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 ఉపయోగపడుతుంది. మనం ఏంటి అన్నట్టంటే ఇప్పుడు స్ట్రైట్ అవే ఒక్కొక్క మేజర్ చేంజ్ గురించి మనం మాట్లాడదాం ఇప్పుడు.
సో పడుతుంది.
ఓకేనా, ఎక్కువ టైం తీసుకోను, 5 నిమిషాల కథ. సో ఫస్ట్ వన్ ఏంటి అన్నట్టంటే post graduate work permit eligibility criteria అనమాట. ఓకే, సో ఫస్ట్ మీకు కొద్దిగా బ్యాక్గ్రౌండ్ ఇస్తాను. ముందు ఎట్లా ఉంటుండే అంటే మీరు ఒకవేళ కనుక ఇక్కడ యూనివర్సిటీలో చదువుకోవడానికి వచ్చి ఉంటే, ఓకే, మీరు పాస్ అయిన తర్వాత ఏమవుతుంది అన్నట్టంటే ఒక పాసింగ్ లెటర్ కానీ లేకపోతే మీరు ఇట్లా గ్రాడ్యుయేట్ అయ్యారని చెప్పేసి ఒక లెటర్ వస్తుంది అనమాట యూనివర్సిటీ నుంచి. ఆ లెటర్ని తీసుకుని మీరు ఏం చేస్తారు అన్నట్టంటే కనుక మీరు డైరెక్ట్గా అప్లై చేస్తారు. అరే బాబు, ఇవి నా ట్రాన్స్క్రిప్ట్స్, ఇట్లా నేను పాస్ అయ్యాను, ఇక్కడ నేను పార్ట్ టైం జాబ్ చేస్తున్నాను అని చెప్పేసి. చేసిన వెంటనే ఏమవుతుంది, 2 వేస్ ఉండేటివి. ఒకటి మీరు ఆన్లైన్లో అప్లై చేసుకుంటారు. ఓకే, చేసుకున్న తర్వాత వాళ్ళు 20-30 డేస్ తర్వాత మీకు వర్క్ పర్మిట్ అనేది మీకు పోస్ట్లో వచ్చేస్తుంది. ఓకే, సెకండ్ ఏంటి అన్నట్టంటే ఫ్లాగ్ పోల్ అని చెప్పి ఉండేదన్నమాట. డైరెక్ట్గా మీకు ఇది స్టడీస్ అయిపోయిన వెంటనే మీరు ఫ్లాగ్ పోల్ చేసుకునేసేసి వర్క్ పర్మిట్ తెచ్చుకోవచ్చు. ఓకే, సో ఇట్లా 2 ఆప్షన్స్ ఉండేటివి. కానీ ఇప్పుడు వీళ్ళు ఏం చేశారు అంటే ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ రాను రాను ఎక్కువ అయిపోయారు కదా canada లో.
సో ఎక్కువ అయిపోయేసరికి ఏమైంది, వీళ్ళు ఎక్కడో చోట ఏదో ఒక దాంట్లో లిమిట్ చేయాలి వీళ్ళని. సో ఇప్పుడు ఏంటి అన్నట్టంటే వీళ్ళు తెచ్చిన రూల్. సో ఇప్పుడు ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ మీ స్ట్రీమ్స్ తగ్గట్టు, అంటే మీరు మాస్టర్స్ చేశారా, లేకపోతే డాక్టర్స్ చేశారా, లేకపోతే మీరు అండర్ గ్రాడ్యుయేట్స్ చేశారా, okay, whatever it is. So మీరు చేసిన స్ట్రీమ్ ప్రకారం మీరు ఒక ఇంగ్లీష్ లాంగ్వేజ్ టెస్ట్ మళ్ళీ ఇవ్వాలి, ఐఎల్ట్స్. ఆ విషయం మీకు తెలిసిందే కదా. సో అది మీరు ఇస్తేనే ఇచ్చి దాంట్లో మీకు మినిమం ఇంత క్రైటీరియా మార్క్స్ అనేది ఉంటుంది అనమాట. ఇప్పుడు యూనివర్సిటీ గ్రాడ్యుయేట్స్ ఉంటారు కదా, యూనివర్సిటీ గ్రాడ్యుయేట్స్ అంటే అర్థం ఏంటి, బ్యాచిలర్స్ కానీ మాస్టర్స్ కానీ లేకపోతే డాక్టోరియల్ డిగ్రీస్ పిహెచ్డీలు ఇవి చేసిన వాళ్ళు కానీ ఏంటి అన్నట్టంటే వాళ్ళు మినిమం CLB 7 అనేది వాళ్ళకి రావాలన్నమాట ఇంగ్లీష్ లాంగ్వేజ్ టెస్ట్లో. ఓకే, వస్తేనే వాళ్ళకి వర్క్ పర్మిట్ అనేది ఈసారి మన గవర్నమెంట్ అనేది ఇస్తుంది. ఓకే, అది ఫస్ట్ పాయింట్. సో మీకు CLB 7 అన్నా కాకపోతే NCLC 7 French, ఒకవేళ ఫ్రెంచ్ ఇచ్చే వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళది కూడా సేమ్ అనమాట. NCLC 7 వస్తే కనుక they will get the work permit. ఇంకోటి ఏంటంటే field of study, A field of study అంటే దానికి రిస్ట్రిక్షన్స్ లేవు. అంటే ఈ ఒక్క పర్టికులర్ ఫీల్డే ఇవ్వాలని. మీరు ఎవరన్నా సరే యూనివర్సిటీ నుంచి యాజ్ అన్ ఇంటర్నేషనల్ స్టూడెంట్ మీరు పాస్ అవుట్ అవుతున్నారంటే చచ్చినట్టు ఈ ఇంగ్లీష్ లాంగ్వేజ్ కానీ ఆ ఫ్రెంచ్ టెస్ట్ కానీ మీరు ఇవ్వాలి. సో సెకండ్ పాయింట్ ఏంటి అన్నట్టంటే ఇప్పుడు ఒకవేళ మీరు కాలేజ్ గ్రాడ్యుయేట్స్ అనుకోండి, if you are going into the university, లేకపోతే కాలేజ్ గ్రాడ్యుయేషన్ అయిపోయిన వెంటనే ఏంటి అన్నట్టంటే మీకు CLB 5 అన్న రావాలి పర్మిట్ తీసుకోవడానికి, లేకపోతే NCLC ఏదైతే ఫ్రెంచ్ టెస్ట్ ఉందో దాంట్లో మీకు 5 అన్న రావాలి. దీంట్లో రిస్ట్రిక్షన్స్ కూడా ఉన్నాయండి. దీంట్లో ఫీల్డ్ ఆఫ్ స్టడీ రిస్ట్రిక్షన్స్ అని ఉన్నాయి. సో దీంట్లో ఫీల్డ్ ఆఫ్ స్టడీ రిస్ట్రిక్షన్స్ ఏంటి అన్నట్టంటే దీంట్లో మీకు హెల్త్ కేర్ ఉంటుంది, ఓకే, దాని తర్వాత ట్రేడ్స్ ఉంటాయి.
ఎవరైతే
ఎక్కడైతే లేబర్ మార్కెట్ షార్టేజెస్ ఉన్నాయో దానికి సంబంధించిన ఫీల్డ్స్ అన్నీ దీంట్లో రిస్ట్రిక్షన్స్లో ఉన్నాయన్నమాట.
ఓకే.
సో ఇప్పుడు ఈ ఫస్ట్ చేంజ్ ఏదైతే ఉందో post graduate work permit eligibility criteria ఏదైతే ఉందో ఇది నవంబర్ 1, 2024లో స్టార్ట్ అయిందనమాట. సో అప్పటి నుంచి ఎవరైతే దీనికి అప్లై చేస్తారో, ఏదైతే కోర్స్ కంప్లీట్ అవుతుందో వాళ్ళు దీనికి ఖచ్చితంగా ఆ ఇంగ్లీష్ లాంగ్వేజ్ టెస్ట్ అనేది ఇవ్వాలి. సో నెక్స్ట్ ఏంటి అన్నట్టంటే off campus work permit restriction అనమాట. సో ముందు ఎలా ఉండేది అన్నట్టంటే వీళ్ళు మీరు చదువుకునేటప్పుడు ఒక 20 గంటలు మీరు పని చేసుకోవచ్చు బాబు వారానికి అని చెప్పి ఇచ్చేవాళ్ళు. ఓకే, సో 20 అవర్స్ ముందు పని చేసుకోవడానికి ఇచ్చేవాళ్ళు. సో ఇప్పుడు ఏం చేస్తున్నారు అన్నట్టంటే ఇప్పుడు వాళ్ళు 4 అవర్స్ పెంచారనమాట. ఎట్లా, స్టూడెంట్స్కి ఎక్స్పెన్సెస్ ఇవన్నీ మీట్ అవ్వడానికి ప్లస్ యాజ్ వెల్ యాజ్ వాళ్ళ అకాడమిక్ లైఫ్కి దాని తర్వాత ఈ వర్క్ లైఫ్కి కూడా మ్యాచ్ అవ్వడానికి ఏం చేశారంటే ఒక 4 అవర్స్ పెంచారు. సో వారానికి ఏంటి అన్నట్టంటే వీళ్ళు 24 అవర్స్ పని చేయొచ్చు అనమాట. ఓకే, సో అది ఒకటి ఫెచ్ అవుతుంది స్టూడెంట్స్కి. ఇప్పుడు ఇదేంటి అన్నట్టంటే నవంబర్ 2024 నుంచి స్టార్ట్ అయింది. ఓకే, నవంబర్ 2024 నుంచి వాళ్ళు 24 అవర్స్ చేయొచ్చు అనమాట ఆఫ్ క్యాంపస్.
సో ఇప్పుడు
ఇంకోటి ఏంటి అన్నట్టంటే ఫ్లాగ్ పోలింగ్ అనేది తీసేశారు. ఏదైతే మన థర్డ్ పాయింట్ ఉందో end of flag polling for PGWP applications. So work permit వాళ్ళు ఇప్పుడు ఓన్లీ వాళ్ళకుండే ఆప్షన్స్ ఏంటి అన్నట్టంటే వాళ్ళు డైరెక్ట్గా ఆన్లైన్లోకి వెళ్ళి అప్లై అన్నా చేయాలి. ఓకే, లేకపోతే త్రూ ఇమిగ్రేషన్ ఆఫీస్ అన్నా అప్లై చేయాలి. ఓకే, ముందేంటి అన్నట్టంటే డైరెక్ట్గా బార్డర్స్కి వెళ్ళే వాళ్ళు canada బార్డర్కి వెళ్ళేసేసి ఫ్లాగ్ పోల్ చేసి తెచ్చుకునే వాళ్ళు అనమాట.
కానీ ఇప్పుడు అట్లా చేయడానికి లేదు, ఆప్షన్ లేదు వాళ్ళ దగ్గర ఇప్పుడు. సో ఫ్లాగ్ పోల్ అనేది తీసేశారు. ఎందుకు? మేజర్ థింగ్ ఏంటి అన్నట్టంటే ఇక్కడ canada బార్డర్ క్రాసింగ్ టైమ్స్ ఏవైతే ఉంటాయో వాటిని మెరుగుపరచడానికి అనమాట. ఓకే, బార్డర్లో ఏమయ్యేది అన్నట్టంటే ఎక్కువ కంట్రీ క్రాస్ అయ్యేటోడు కంటే ఇప్పుడు ఏమైందంటే ఫ్లాగ్ పోల్ చేసే వాళ్ళు ఎక్కువ ఉంటారనమాట. సర్టెన్ సీజన్స్లో ఎప్పుడైతే యూనివర్సిటీస్ అయిపోతాయో, అయిపోవడం అంటే వాళ్ళ స్టడీస్ అయిపోతాయో ఆ టైంలో బాగా ఎక్కువ ఫ్లోటింగ్ ఉంటుంది స్టూడెంట్స్ది. ఓకే, సో దానివల్ల ఏంటి అన్నట్టంటే వీళ్ళు అది కూడా తీసు. సో నెక్స్ట్ వన్ ఏంటి అన్నట్టంటే termination of student direct stream. Okay, so దీంట్లో ఏంటి అన్నట్టంటే వాళ్ళు స్టూడెంట్ డైరెక్ట్ స్ట్రీమ్ని డిస్కంటిన్యూ చేశారు. అండ్ దీంట్లో ఇంకొకటి స్ట్రీమ్ కూడా ఉండేదన్నమాట. ఏంటి అంటే నైజీరియన్ ఎక్స్ప్రెస్ అని చెప్పేసి, నైజీరియన్ ఎక్స్ప్రెస్ స్ట్రీమ్ అని చెప్పేసి దాన్ని కూడా తీసేశారు వీళ్ళు. ఓకే, సో ఇది ఎప్పటి నుంచి అన్నట్టంటే 2024 నవంబర్ నుంచి. సో దీనివల్ల ఉపయోగం ఏంటి అన్నట్టంటే యూజువల్లీ ఇది ఉన్నప్పుడు ఏంటంటే ఏదైతే స్టూడెంట్ అప్లికేషన్స్ ఉన్నాయో చాలా ఎక్స్పెడైట్ అంటే చాలా స్పీడ్గా ప్రాసెస్ అయ్యేటివి. ఓకే, ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు బ్యాక్ 10 years ముందు చూసుకుంటే కనుక మీరు అప్లై చేయాలి అన్నట్టంటే కనుక మీరు అప్లై చేసిన తర్వాత అట్లీస్ట్ ఒక 6 months అట్లా వెయిట్ చేయాలన్నమాట. ఓకే, కానీ ఈ స్ట్రీమ్స్ వచ్చిన తర్వాత ఏమైపోయింది అన్నట్టంటే సెలెక్ట్ కంట్రీస్ నుంచి, ఓకేనా, సెలెక్ట్ కంట్రీస్ నుంచి ఏమైందంటే ఏదైతే ప్రాసెసింగ్ టైం ఉందో అది చాలా ఫాస్ట్గా స్టార్ట్ అయిపోయింది. ఓకే, చాలా ఫాస్ట్గా అవ్వడం స్టార్ట్ అయింది. కాకపోతే ఏంటి అన్నట్టంటే ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఈక్వల్ లెవెల్ ఆఫ్ ఆపర్చునిటీ ఇవ్వాలని వాళ్ళు దీన్ని కూడా డిస్కంటిన్యూ. సో ఇప్పుడు ఇదేంటి అన్నట్టంటే స్పౌజల్ వర్క్ పర్మిట్ చేంజెస్ అనమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు స్టూడెంట్గా ఇక్కడ ఉండి మీ వైఫ్ కనుక ఇక్కడికి రావాలనుకుంటే, మీ వైఫ్ కానీ హస్బెండ్ కానీ ఇక్కడ రావాలనుకుంటే కనుక ఇప్పుడు ఏంటి అన్నట్టంటే దాన్ని లిమిట్ చేస్తున్నారు వీళ్ళు. ఈ లిమిట్ ఎలా చేస్తున్నారు దీన్ని అన్నట్టంటే దానికి ఒక సర్టన్ క్రైటీరియా పెట్టారు ఇప్పుడు. సో ఎవరైతే స్టూడెంట్స్ సెలెక్ట్ కేటగిరీ ఆఫ్ స్టడీస్లో ఉంటారో వాళ్ళకి మాత్రమే ఈ ఫెసిలిటీ అనేది ఇస్తున్నారు ఇప్పుడు. ఒకవేళ మీ స్పౌజ్ కనుక ఇక్కడ canada లో ఈ ఫాలోయింగ్ స్ట్రీమ్స్లో కనుక అతను ఎడ్యుకేషన్ చేస్తున్నాడు అంటే కనుక వాళ్ళకి స్పౌజల్ ఓపెన్ వర్క్ పర్మిట్ అనేది వచ్చేస్తుంది. ఓకే, ఆ ఫీల్డ్స్ ఏంటి? మీరు లాలో కానీ, లేకపోతే మీరు డెంటిస్ట్రీలో కానీ, లేకపోతే మెడికల్ స్టడీస్లో కానీ, లేకపోతే వెటనరీ మెడికల్ స్టడీస్లో కానీ, లేదంటే ఇంజనీరింగ్లో కానీ, ఫార్మసీలో కానీ, నర్సింగ్లో కానీ, ఓకే, మీరు కనుక చేస్తున్నారు అన్నట్టంటే కనుక మీకు స్పౌజల్ ఓపెన్ వర్క్ పర్మిట్ అనేది అన్నట్టంటే స్టడీ పర్మిట్స్ గురించి మాట్లాడుకుందాం.
ఏంటి వస్తుంది.
స్టడీ పర్మిట్స్లో ఉండే చేంజెస్ గురించి మాట్లాడదాం. ఓకేనా? సో ఇదేంటి అన్నట్టంటే డిసెంబర్ 23, 2024 నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. ఓకే, సో దీంట్లో ఏంటి అన్నట్టంటే ఇంకా స్టడీ పర్మిట్స్ అనేటివి, స్టడీ పర్మిట్ అప్లికేషన్స్ అనేటివి పోర్ట్ ఆఫ్ ఎంట్రీ దగ్గర యాక్సెప్ట్ చేయరు ఇప్పటి నుంచి. ఓకేనా, అది గుర్తుపెట్టుకోండి. స్టడీ పర్మిట్ అప్లికేషన్స్ అనేటివి పోర్ట్ ఆఫ్ ఎంట్రీ దగ్గర యాక్సెప్ట్ చేయరు. ఓకే, సో మీరు డెఫినెట్లీ అది ఆన్లైన్లో మీరు అప్లై చేయాలన్నమాట. సో ఇంకోటి ఏంటంటే ఒకవేళ మీకు పర్మిట్ కనుక ఎక్స్పైర్ అయిపోయింది, మీరు ఆల్రెడీ ఒక స్టేటస్ మెయింటైన్ చేసి ఉన్నారు canada లో అంటే కనుక మీకు ఆ కొత్తగా అప్లై చేసిన ఏదైతే స్టడీ పర్మిట్ అప్లికేషన్ ఉంటుందో అది అప్రూవ్ అయినంత వరకు మీరు అట్లనే కూర్చోవాలన్నమాట. ఏంటి అన్నట్టంటే మీరు మీ స్టడీస్ని రెజ్యూమ్ చేయలేరు మీరు. ఓకే, అదొకటి గుర్తుపెట్టు. సో ఇప్పుడు ఏంటి అన్నట్టంటే ఒకవేళ మీరు 2025లో కనుక మీరు ఇక్కడికి స్టూడెంట్ పర్మిట్ మీద రావాలని అనుకుంటే కనుక ఒక్కసారి మీ కన్సల్టెంట్తో కూర్చొని మీరు ఒకసారి ఆప్షన్స్ ఎవాల్యుయేట్ చేయండి. ఓకే, ఎందుకు అన్నట్టంటే ఇప్పుడు అఫ్కోర్స్ మీకు 3 years work permit రాదా అంటే వస్తుంది, ఎప్పుడు ఓన్లీ సెలెక్టెడ్ స్ట్రీమ్స్లో ఉంటే. ఒకవేళ మీకు స్పౌజల్ వర్క్ పర్మిట్ రాదా అంటే వస్తుంది, అది కూడా ఏంటి మళ్ళీ సెలెక్టెడ్ స్ట్రీమ్స్కి. ఒకవేళ మీకు దాన్ని ఏమంటారు ఆఫ్ క్యాంపస్ వర్క్ అంటే ఆఫ్ క్యాంపస్ మీరు పని చేయొచ్చా లేదా అంటే చేయొచ్చు. సో వీళ్ళు ఏం చేశారంటే ప్రతి దానికి ఒక చిన్న చిన్న ట్వీక్స్ చేశారు అంతే. ఓకే, ట్వీక్స్ చేసేసి వీళ్ళు ఏం చేస్తున్నారు అన్నట్టంటే లైఫ్ కొద్దిగా ఇబ్బంది పెడుతున్నారు అంతే. ఎందుకంటే ఇప్పుడు చదువుకోవడానికి వచ్చి అన్నీ చేయాల్సిన వాడు వాడి పని వాడు చేసుకుంటూ వెళ్ళిపోతూనే ఉంటాడు. ఓకే, లేదు ఇక్కడికి వచ్చి ఫస్ట్ మేజర్ టార్గెటే పార్ట్ టైం జాబ్, అది లేకపోతే మేము సర్వైవ్ కాలేము అని అన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి మాత్రం కొద్దిగా ఇబ్బంది అవుతుంది ఇక్కడ, కంపల్సరీ ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే ఎవ్రీ సింగిల్ డే ఇప్పుడు మనం ఇన్స్టాగ్రామ్స్లో కానీ లేకపోతే ఫేస్బుక్లో కానీ వీటన్నిటిలో చూస్తూనే ఉన్నాం. ఈవెన్ ఫేస్బుక్ ఇక్కడ దాంట్లో ఏంటంటే ఇక్కడ జాబ్స్ ఎక్కడన్నా ఉన్నాయా అని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు ఎంక్వైరీ చేస్తూనే ఉంటారు ఇక్కడ. ఓకే, ఎందుకు అన్నట్టంటే జనాలు ఎక్కువైపోయారు, ఇంక ఎక్కువైపోతే ఏం చేస్తారు, అయిపోయినాయి అంతే, ఏం చేయలేరు. సో మీరు ఈ వీడియో మీకు నచ్చితే కనుక ఒక లైక్ కొట్టండి. కొట్టిన తర్వాత ఏంటంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? నేను ఇంకా ఇట్లాంటి కంటెంట్ అంతా కూడా నేను మీకు తీసుకొచ్చి యూట్యూబ్లో పెడుతుంటాను. Okay, thank you so much. See you.